వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినోత్సవం పురస్కరించుకొని అనంతపురం నగరంలో పార్టీ అభిమానులు ఏర్పాటు చేస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీలను మున్సిపల్ అధికారులు దౌర్జన్యంగా తొలగించడం తీవ్ర వివాదానికి దారితీసింది. ఈ నెల ఇరవై ఒకటవ తేదీ మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు నగరంలో ప్రధాన వీధుల్లో పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. జీర్ణించుకోలేని అధికార తెలుగుదేశం పార్టీ నాయకులు ఫ్లెక్సీలు తొలగించాలంటూ మున్సిపల్ అధికారులకు పరోక్షంగా ఆదేశాలు జారీ చేసినట్లు తెలిసింది. దీంతో ఆగమేఘాలపై మున్సిపల్ కమిషనర్ బాలస్వామి అత్యుత్సాహం ప్రదర్శించి అధికార పార్టీ నేతల వద్ద స్వామి భక్తి ప్రదర్శించేందుకు ప్రతిపక్ష పార్టీ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలపెట్టిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినోత్సవ ఫ్లెక్సీలను సిబ్బందితో తొలగించారు. విషయం తెలుసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు అక్కడికక్కడ మున్సిపల్ సిబ్బందిని అడ్డుకోవడంతో ఇరువురి మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది.
నా పేరు శివరాం రెడ్డి, వైఎస్ఆర్సీపీ స్టేట్ జాయింట్ సెక్రటరీ. మా ఆధ్వర్యంలో జగన్ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా, రేపు ఉత్సవాలు జరుగుతున్న సందర్భంగా మేము ఫ్లెక్సీలు తా- ఫ్లెక్సీలు చేసుకొని మేము కడుతూ ఉంటే గన మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి వాళ్ళు అడ్డుకొని మేము కట్టిన దాన్ని చించేస్తుంటే మేము పోయి అడ్డుకోవడం జరిగింది. మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి బర్త్డే చేసుకోవడానికి కూడా మాకు అధికారం లేదా? ప్రజాస్వామ్యంలో ఇంత మాత్రం మాకు స్వేచ్ఛ లేదా అని మేము మున్సిపల్ వాళ్ళ ఆ, మున్సిపల్ అధికారులను అడగ్గా వాళ్ళు వచ్చి కమిషనర్ గారి పేరు చెప్పి కమిషనర్ గారు చెప్పినారు, మీరు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ పెట్టుకోకూడదు అన్నట్లు వాళ్ళు చెప్పి దౌర్జన్యంగా ఫ్లె- ఆ, ఫ్లెక్సీలని చించేస్తుంటే మేము అడ్డుకోవడం జరిగింది. వాళ్ళతో వాగ్వాదం జరిగిన తర్వాత మళ్ళీ అనంత వెంకటరామిరెడ్డి గారి జోక్యంతో మా ఫ్లెక్సీలు మమ్మల్ని కట్టుకో కట్టుకోవడానికి అంగీకరించినారు. ఇది ఎటువంటి పరిస్థితి ప్రజాస్వామ్యంలో ఇది మంచి పద్ధతి కాదు. మీరు మీ మీ బర్త్డే మీరు చేసుకుంటా అంటారు, మేము అడ్డుకోము, మా- మా బర్త్డే మే- మేము చేసుకుంటా అంటాము. అందులో మేము జరుపుతుండేది ఎక్స్సీఎం గారి మినిమం గౌరవం లేకోకుండా ఎక్స్సీఎం గారు ఉన్న ఫ్లెక్సీలు మీరు చించేయడం అంటే కనుక అది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా దీన్ని మానుకొని మీరు ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజాపాలన చేయాలని కోరుకుంటున్నాము. జై జగన్.